Hello friends, welcome to my channel VyshuKutty Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నామండి. ఈరోజు రెసిపీ వచ్చేసి పచ్చి పులుసు అండి. ఇంట్లో ఏదైనా వంట చేయలేనప్పుడు, నోటికి టేస్ట్గా తినాలనిపించినప్పుడు ఎంతో ఈజీగా చేసుకునే పచ్చి పులుసు ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, ఇంగ్రీడియంట్స్లోకి వెళ్ళిపోదాం రండి. పచ్చి పులుసు చేసుకోవటానికి మనకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి, ఆరేడు ఎండుమిరపకాయలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు, సాల్ట్ తీసుకోవాలండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని ఒక చిన్న ప్యాన్ పెట్టుకుని ఎండుమిరపకాయలని లో ఫ్లేమ్లో ఉంచుకుని బాగా ఏగనివ్వాలండి. ఎండుమిరపకాయలు కలర్ చేంజ్ అవ్వాలండి, చక్కగా ఏగనివ్వాలండి. ఇవి ఏగాక చల్లారే వరకు సైడ్కి పెట్టుకోవాలండి. అప్పుడు మనకి ఎండుమిరపకాయలు అనేవి చక్కగా క్రిస్పీ క్రిస్పీగా తయారవుతాయండి చల్లారాక. ఇదిగోండి, మన ఎండుమిరపకాయలు అయితే కరెక్ట్ కలర్ చేంజ్ అయిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని సైడ్ని పెట్టుకుని చల్లారనిద్దామండి. ఇందులోకి మనం చింతపండుని తీసుకుని నానబెట్టాలండి దీంట్లోకి. ఇప్పుడు మనకి ఎండుమిరపకాయలు చల్లగా అయిపోయినాయండి. వీటిని మనం చక్కగా స్మాష్ చేసుకోవాలండి కొంచెం. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక బౌల్ తీసుకోవాలండి. ఇందులోకి మనం ఆల్రెడీ చాప్ చేసి పెట్టుకున్నాం కదండి, ఒక పెద్ద సైజు ఉల్లిపాయలని ముక్కలుగా కట్ చేసుకుని వాటిని వేసుకోవాలండి. ఇందులోకి మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న ఎండుమిరపకాయలని, ఒక స్పూన్ జీలకర్రని వేసుకుని మీ వీటిని మెత్తగా చక్కగా స్మాష్ చేసేసుకోవాలండి. మీ చేతికి ఎంత గట్టిగా మీరైతే ప్రెస్ చేయగలుగుతారో అంత గట్టిగా స్మాష్ చేసుకోవాలండి. ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర బాగా స్మాష్ అయిపోవాలండి. మనం ఎంత బాగా కలుపుకుంటే వాటిలో ఉన్న ఆ టేస్ట్, ఆ ఫ్లేవర్ అంత బాగా వస్తుందండి. మీ చేతితోటి ఎంత బాగా కలుపుకోగలిగితే అంత బాగా కలపండి. గట్టిగా స్మాష్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా స్మాష్ చేసుకున్నాక ఇప్పుడు మనం ఆల్రెడీ కరివేపాకు, కొత్తిమీర, సాల్ట్ తీసుకున్నాం కదండి, వాటిని కూడా ఇందులో యాడ్ చేసేసుకుని మళ్ళీ ఇది మొత్తాన్ని చక్కగా మిక్స్ చేసుకోవాలండి. మనం సాల్ట్ వేయటం వల్ల ఈ కొత్తిమీర, కరివేపాకును కూడా వీటిలో వేసుకుని చక్కగా ఇట్లా స్మాష్ చేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది చక్కగా ఊరుతుందండి. చక్కగా మీ చేతితో మీరు ఎంత గట్టిగా దీన్ని స్మాష్ చేయగలిగితే అంత గట్టిగా స్మాష్ చేయండి. చాలా ఈజీగా అయిపోయే ప్రాసెస్ అండి. మనం ఎప్పుడైనా టైర్డ్ అయిపోయినా, మనం ఇంట్లో ఏమైనా వంటలు చేసుకోలేకపోయినా ఈజీగా చేసుకోగలుగుతాము. అండ్ ఇప్పుడు మొత్తం స్మాష్ చేసుకున్నాక మనం ఆల్రెడీ చింతపండు నానబెట్టుకున్నాం కదండి, దాని ఒక వాటర్ని మొత్తం చింతపండులో ఉన్న పిప్పు వచ్చేసేలాగా వాటర్ని తీసుకోవాలండి. నాకైతే టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పట్టింది. దీన్ని మొత్తాన్ని ఒకసారి చక్కగా కలుపుకోండి. ఇంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే పచ్చి పులుసు అయితే రెడీ. కొంతమంది స్వీట్ తింటా అనుకునే వాళ్ళకైతే మీరు ఇందులో బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. హాట్గా తినే వాళ్ళు ఇట్లా తినచ్చు, స్వీట్గా తింటా అనుకునే వాళ్ళు బెల్లాన్ని యాడ్ చేసుకుని తింటే సరిపోతుంది ఫ్రెండ్స్. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పచ్చి పులుసు రెడీ ఫ్రెండ్స్. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye అండి.